అందరికీ నమస్కారం. జై వాసవి మాత. నా పేరు కొంచాడ రాజా శ్రీకాంత్. నేను కళింగ కోమటి కాశీబుగ్గ వైశ్య సంఘానికి ప్రెసిడెంట్గా వ్యవహరించాను. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటికి నేను ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. నేను మీ అందరికీ కొన్ని విషయాలు పంచుకోవాలని ఇవాళ మీ అందరికీ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాశీబుగ్గ వైశ్య సంఘంకి కొన్ని కొన్ని అవకతవకలు, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. ఆ పరిస్థితులు ఏంటి అనేది బాహ్య ప్రపంచానికి తెలియాలి, అవన్నీ కూడా సరిదిద్దాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ మీట్ అనేది నేను మీ అందరికీ పిలవడం అనేది జరిగింది. సంఘానికి, మా కాశీబుగ్గ వైశ్య సంఘానికి గతంలోనే రెండు రిజిస్ట్రేషన్స్ నెంబర్స్ ఉన్నాయి. 129/87, 122/92. ఈ రెండు రిజిస్ట్రేషన్స్ ఉంటుండగా మరొకటి ఏం చేస్తున్నారు అనేసి అంటే కొత్త రిజిస్ట్రేషన్ ఒకటి చేస్తున్నారు. ఈ కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేయడం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితి అనేది సంఘానికి భవిష్యత్తులో ఏర్పడుతుంది. వాళ్ళకి తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు, కానీ ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ చాలా ఆస్తులు ఉన్నాయి సంఘానికి, ఎఫ్డీలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి. అవన్నీ కూడా పాత రిజిస్ట్రేషన్ నెంబర్ మీద జరుగున్నాయి. మరి ఇప్పుడు కొత్త రిజిస్ట్రేషన్ నెంబర్ చేయడం వల్ల ఎంత ఇబ్బందికరం. ఈ ఆస్తులను ఎలా ట్రాన్స్ఫర్ అవుతాయి? ఈ ఆస్తులను అన్యక్రాంతం చేస్తారా? మీరేం చేయాలనుకుంటున్నారు ఈ ఆస్తుల్ని అనేది సగటు కాశీబుగ్గ వైశ్యుడి ఆవేదన. అదేవిధంగా ఈ మధ్యనే రెండు మూడు సార్లు ఎన్నిక వాయిదా వేశారు. దేనికోసం అంటే ఎన్యూమరేషన్ చెయ్యాలి, ఎన్యూమరేషన్ అవ్వలేదన్నారు. నేను కూడా ఎన్యూమరేషన్ 100% చేసే మీరు వెళ్ళండి ఎలక్షన్కి, ఒక 2 నెల రోజులు టైం అయినా పర్వాలేదు కానీ 100% ఎలక్షన్కి ఎన్యూమరేషన్ చేయండి అని చెప్పాను. ఆ ఎన్యూమరేషన్ ఇప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం, ఆ సంఘం గ్రూప్లో పెట్టిన లిస్టు ప్రకారం 913 మందికి మాత్రమే అయ్యింది. 1400 సుమారు కుటుంబాలు మనకు ఉన్నాయి. 500 కుటుంబాలు పేదలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉన్నది. మనం సంఘం పెట్టేదే పేదల కోసం. ఒక 200 రూపాయలు పిక్నిక్లకి మనం డబ్బులు వేసి ఆ కుటుంబం మనిషి ఒక్కంటికి వేస్తున్నప్పుడు, అదేవిధంగా మనం పేదలకి మనం సర్వీస్ అనేది ఇవ్వాలి. అలాంటిది పేదలకి మనం దోచుకునే పరిస్థితి ఉండకూడదు. ఒకటోది, ఈ పేదలకి ఎన్యూమరేషన్ చేయడం వల్ల, చేయకపోవడం వల్ల మీరు ముందు ఒకటే చెప్తున్నారు, పేదలకి ఎవడైతే ఎన్యూమరేషన్ చేయలేదో, ఎన్యూమరేషన్ ఎవరెవరు జరగలేదో వాళ్ళకి ఓటు హక్కు ఇవ్వను అంటున్నారు. 500 మంది ఓటు హక్కే వినియోగించుకోకపోతే మీరు ఎలాగ అది అవుతుంది పరిస్థితి? మీరు ఏం సంఘాన్ని ఎటుపక్క పట్టుకుపోతారని అనుకుంటున్నారు? సంఘాన్ని ఏం చెయ్యాలనుకుంటున్నారు అసలు?
అది ప్రతి ఒక్క వైశ్యుడు కూడా ఆలోచించాలి. అది ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు కూడా. అది ఇక మీద ఈ మధ్యన క్లారిటీగా చెప్తున్నాను, సంఘంలోనే జరిగిన అవకతవకలు ఇన్ని అన్ని కావు. నేను దేనికోసం రమేష్కి నాకేమైనా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా? దాడి ఎందుకు చేశాడు రమేష్? నేను సంఘంలో అకౌంట్ అడిగాను, నేను అతని అకౌంట్ అడిగానని నాకు దాడి చేశాడు. దానికి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. అది ఎలా తప్పు అవుతుంది? మరొక మాట కూడా చెప్తున్నానండి, ఇప్పుడు కూడా నేను అన్నీ ఆపేస్తాను, నేనేం ప్రశ్నించను. మరి మీరు వద్దంటే ప్రశ్నించడం మానేస్తాను. కానీ ఒక్క విషయం అండి, అతను క్లియరెన్స్ సర్టిఫికేట్ చాలా మంది ఇచ్చారు సంతకం పెట్టేసి. నేను లాస్ట్ టైం ఒక 2 years back వచ్చి ఒక మాట చెప్పాను. క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఆ ఇచ్చిన వాళ్ళు, అదే అంత అమ్మవారి సొమ్ము, నా సొమ్ము ఏం కాదు, రమేష్ సొమ్ము కాదు, మీ సొమ్ము కాదు, ఎవరి సొమ్ము కాదు. ఆ ఎవడైతే క్లియరెన్స్ సొమ్ము ఇచ్చారో, సంతకాలు పెట్టారో వాళ్ళకి నేను ఒకటే అడిగాను, మీరు అమ్మవారి సొమ్ము, అమ్మవారి ఎదురుగా అమ్మ నేను అకౌంట్లు చూశాను, నేను ప్రమాణం చేస్తున్నాను, నాకు నచ్చే కాబట్టి నేను సంతకం పెట్టానని చెప్పండి. ఒకే ఒక మాట, నేను నాకు నచ్చాయి, నేను అకౌంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి అని నేను ప్రమాణం చేస్తున్నానని చెప్తే నేను విత్డ్రాల్ చేసుకుంటానని చెప్పాను. ఒక ఒట్టేయమన్నాను. ఏమి వేల వరకు ఎవరు ఒట్టేయలేదు. ఎంటీ పేపర్స్ మీద సంతకాలు పెట్టించేసి అది మీ క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేసి మీరు చేసుకుంటారా? అసలు సంఘం పరువు తీసింది ఎవరండి? పాలాభిషేకం చేసుకోవడం ఏంటండి? దేవుడితో విగ్రహాలకి వెనక్కి పెట్టుకొని, మనందరం హిందువులమే కదా, దేవుళ్ళు కొలుస్తున్నాం కదా. దేవుడిని దాని తర్వాత యాక్చువల్ చెప్పాలంటే ఆయన రేపు మాపు మళ్ళీ గతసారి పాత్రికేయ సమావేశం పెట్టిన మరుసటి రోజే నాకు దాడి చేశాడు. రేపు ఎల్లుండి నాకు మర్డర్ కూడా చేస్తారు. నేను అందుకోసమే ఎస్పీకి కలెక్టర్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చాను, నన్ను చంపేసినా వాళ్ళదే పూచి అని చాలా క్లియర్గా రాసి ఇచ్చి వచ్చాను. ఇక్కడ జరుగుతున్న అవకతవకల మీద కమిటీ వేయమని చెప్పాను. మీ ద్వారా ప్రపంచానికి తెలియపరచండి. నేనైతే చాలా క్లియర్గా ఇదిగోండి, దాని కాపీ రిసీవ్డ్ స్టాంప్స్ కూడా వాళ్ళు వేశారు చూడండి, కాపీ రిసీవ్డ్ స్టాంప్స్ కూడా వేశారు. నేను ఎస్పీ దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. ఎస్పీ గారు అయితే స్టాంప్ వేయలేదు కానీ కలెక్టర్ గారు ఇచ్చారు. ఎస్పీ గారు వచ్చి దీని మీద వచ్చి నేను ఖచ్చితంగా దీని మీద నేను చేస్తాను, పర్సూ చేస్తానని అన్నారు. అధికారులు ఉన్నారు, మంచి యూత్, వాళ్ళు కూడా దగ్గరుండి చేయించాలి. ఈ దీని మీద పూర్తి స్థాయిలో మీరందరూ కూడా ఒక దృష్టి పెట్టండి. చాలా పేదోళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరందరూ దృష్టి పెట్టి దయుంచి మీరందరూ దృష్టి పెట్టి రిక్వెస్ట్ అండి, ఈ సంఘం మీద ఒకసారి దృష్టి పెట్టండి. ఈ డబ్బు పాడవకుండా చూడండి. నేను ఇప్పుడు కూడా అడుగుతున్నాను, ఈవేళ వరకు ఎంత డబ్బులు మీరు ఈ రెండు టర్మ్లో, ఈ టర్మ్లో ఎంత డబ్బులు చేశారో ముందు పబ్లిక్ చేయండి. నేను గట్స్ చెప్తున్నాను కదా, 8,65,000 చేశానని. మరి మీరెంత చేశారో చెప్పండి. చేసుకొని అధికార పార్టీల పేర్లు చెప్పుకొని ఇంకెన్ని రోజులు ఇంకా చేస్తారు? ఆ ఏ పక్షం వచ్చినా సరే, ఏ గవర్నమెంట్ వచ్చినా మీరే అధికారంలోనే ఉంటారు, మీకు ఆ నాయకులు నమ్ముతారు, తింటున్నారు. ఒకటైతే నిజం, నాకు 50 రూపాయలు రసీదు కూడా ఈ మధ్యన ఇచ్చారండి. చూడండి, నేను కాశిబుగ్గ వైశ్య సంఘం మెంబర్ని. మీకు ఇంకో మాట తెలుసు, నేను ప్రతి ఒక్కరికి ఈ మీడియా సమావేశం ద్వారా ఒకటే చెప్తున్నాను, ఒక్కసారి సంఘంలో సభ్యత్వం ఉంటే ఎవరికైనా ఆ సంఘం సభ్యత్వం క్యాన్సిల్ చేయడానికి, సంఘం తాలూకా నెంబర్ క్యాన్సిల్ చేయడానికి పార్లమెంట్కి కూడా అధికారం లేదు. రాము గారు ఉన్నారు, కావాలంటే అడ్వకేట్, సీనియర్ జర్నలిస్టులు రావునని ఉన్నారు, నాని గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. మీరు కావాలంటే అడగండి. వెళ్ళిన వాళ్ళకి మేము ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నికల్లోనూ అవకాశం ఇవ్వము అన్నారు. నేను ఒకటి వాళ్ళకి సూటిగా ప్రశ్నిస్తున్నాను. నేను కోర్టుకి వెళ్ళాను, ఎస్. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, ఎస్. ఎందుకంటే నేను వెళ్ళాను, కోర్టును రమేష్ గారు దాడి చేస్తే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. దాడి చేస్తే ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్తారా? పోస్ట్ ఆఫీస్కి వెళ్తారా? దాడి చేసిన వాడికి శాశ్వత కమిటీ మెంబర్ ఇచ్చి దాడి చేశాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వాడిని పోటీ చేయొద్దు అనడం ఎంతవరకు సమంజసం? మనం అసలు మన సంఘాన్ని, మనం అసలు ప్రజాస్వామ్యాన్ని ఎక్కడ పట్టుకొని పోతున్నాం? కోర్టుకు వెళ్ళడం అనేది మీరు 50 సంవత్సరాలు వయసు లిమిట్ పెట్టారు. 21 సంవత్సరాలకి వేళ రామ్మోహన్ నాయుడు గారు కానీ 50 సంవత్సరాలు అవ్వలేదు, ఇటు అప్పలరాజు గారికి కూడా అవ్వలేదు 50 సంవత్సరాలు. మరి వీళ్ళందరూ ప్రజాప్రతినిధులుగా, మంత్రులుగా రాణిస్తున్నారు దేశ స్థాయిలో. మీరు వాళ్ళందరికీ తిరుగుతున్నారు వాళ్ళ వెనక. మరి వాళ్ళు ప్రజాప్రతినిధులు పనికిరారనా మీ ఉద్దేశం? 50 సంవత్సరాలు వయసు లిమిట్ పెడితే మీరు ఎలాగా ఏం చెప్పాలనుకుంటున్నారు సంఘానికి? 50 సంవత్సరాలు వయసు లిమిట్ రాజ్యాంగ విరుద్ధమైనా కదా నేను వెళ్ళాను కోర్టుకి. మీరు తప్పు చేస్తున్నారు, తప్పు చేసి కోర్టుకి వెళ్తే పనికిరాదు అంటున్నారు. అసలు మనం ఇండియాలో ఉన్నామా? మన సంఘం, మన ఊరు, మన వ్యవస్థ కానీ మనం ఏమైనా పాకిస్తాన్లో ఉన్నామా? అంబేద్కర్ రాజ్యాంగం మనం ఫాలో చేస్తున్నామా? లేకపోతే ఇక్కడ మీరు రాసిన రాజ్యాంగాలు అందరూ ఫాలో చేయాలా? ఓకే, 2/3 మెజార్టీ ఉన్నదా మీకు? కనీసం నన్ను సస్పెండ్ చేయడానికి ఆ రోజు సర్వసభ్య సమావేశానికి ఎంతమంది వచ్చారు? అసలు సర్వసభ్య సమావేశానికి కోరం అవేళ ఉందా? 1400 కుటుంబాల్లో ఎన్ని కుటుంబాలు అవేళ సర్వసభ్య సమావేశానికి వచ్చాయి? 30-40 మంది. 30-40 మందితో మీరు రేపు పొద్దున్న వెళ్తే కోర్టులు ఇదే మా లాయర్ అడిగాడు అనుకోండి, మీరు ఏం చెప్తారు? అసలు ఎందుకు నన్ను ఆపారు? ఈవేళ నన్ను ఆపితే పోటీ చేయకంట రేపు పొద్దున్న జరిగే పర్యవసానానికి ఎవడు బాధ్యుడు? నేను గవర్నరింగ్ కమిటీకి అడుగుతున్నాను, అసలు మీకు 2/3 మెజార్టీ ఉందా మిమ్మల్ని ఎన్నుకునేటప్పుడు? గవర్నరింగ్ బాడీ కోసం మాట్లాడదాం చక్కగా. గవర్నరింగ్ బాడీ వేయడం అనేది ఒక మంచి కార్యక్రమం. మొదట ఎప్పుడు వేస్తామని లాస్ట్ ఎలక్షన్ కమిటీకి కోటిని ప్రసాద్ గారు ఇచ్చారు మాట, నెల రోజుల్లోపు వేస్తామని ఇచ్చారు. అది ఇప్పుడు లాస్ట్ నెలలోనే వేయడం ఏంటి? సరే, వేసింది ఏమైనా చక్కగా వేసారా? ఒక దాడి చేసిన వ్యక్తికి వాళ్ళ తమ్ముడని వేశారు, కొంచెం గోపాల్ గారికి వేశారు, గోపాల్ గారికి ఎవరికో ఇద్దరు ముగ్గురికి వేశారు. సంతోషం. గోపాల్ గారికి ఎందుకు వేశారంటే అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు కొడుకని, వాళ్ళ నాన్నగారు నామినేటెడ్ అధ్యక్షుడు. కానీ ఎలక్టెడ్ నలుగురు అధ్యక్షులు ఉన్నాం. కోన కృష్ణారావు గారు పెద్ద ఆయన, కొత్తకోట భానుమూర్తి గారు పెద్ద ఆయన. కొత్తకోట భానుమూర్తి గారు లాస్ట్ ఈ రెండు రిజిస్ట్రేషన్లో కూడా బాడీ మనకి మెంబర్ కూడా, పాత రెండు రిజిస్ట్రేషన్లో 87లో 92లో రిజిస్ట్రేషన్లో మెంబరు, ఆయనకే లేదు. దాని తర్వాత మన కొంచటి భీమారావు గారికి వేయలేదు, నన్ను వేయలేదు. అసలు మేమందరం ఎలక్టెడ్ ప్రెసిడెంట్, నామినేటెడ్ ప్రెసిడెంట్ కొడుకు చేసినప్పుడు ఎలక్టెడ్ ప్రెసిడెంట్లకి ఎగ్గిపోవడం అనేది ఎంతవరకు ధర్మం? ఒకటోది సెక్రటరీ వేశారు, మరి మిగతా సెక్రటరీలు అందరికీ వేయాలి కదా. అప్పటి నుంచి పెంట రత్నాకర్ మనం చేసినంత వరకు ఒక్క నరసింహరావు మేషర్కి వేయడానికి ఏంటి కారణం? ఒక సంజిత్ గారికి వేశారు, వెల్ అండ్ గుడ్, సంతోషం, సంజిత్ గారికి వేశారు. మిగతా చార్టెడ్ అకౌంట్లకి వేయాలి కదా. అందరు కళ్యాణ్ గారికి వేశారు. ఆయన పాపం మా సంఘంకి అసలు ఎన్ని రూల్స్ అసలు ఎంత జరుగుతున్నప్పుడు, అవి వైలేషన్ జరుగుతున్నప్పుడు అతను అడ్వకేట్, మాకు పర్మనెంట్ అడ్వకేట్. ఆయన చాలా యాక్చువల్గా మంచిగా చెప్పాలి, లీగల్ అసలు ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పాలి. ఆయన ఎప్పుడు అటువంటి ప్రయత్నం చేయలేదు, అతను చేయడు. అతను ఎవరు రాజ్యాంగం కోసం అడ్వకేట్ అయ్యాడో నాకు అర్థం కాదు. ఇక్కడ ఎవరు రాజ్యాంగం కోసం అతను ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాడో అర్థం కాదు నాకు అసలు. అతనికి వేశారు, మరి మిగతా అడ్వకేట్స్కి వేయాలి కదా. సరే, నలుగురు గుడ్లకి వేశారు దాతలకి, సంతోషం, నేను దాన్ని హర్షిస్తున్నాం అందరం. వేసిన వాళ్ళ కోసం నేనేం విమర్శించలేదు, మిగతా వాళ్ళకి వేయలేదని నేను అంటున్నా. నలుగురు గుళ్ళకి వేసినప్పుడు మరి కళ్యాణ మండపం దాతలకి, ఆ స్థల దాతలకి, ఇప్పుడు వరకు రన్నింగ్ చేయడానికి డబ్బులు పెడతాం దాతలకి మీరు ఎందుకు అసలు తీసుకోలేదు? అంటే ఈ 9 మంది మీ మనుషులనే వేశారా? మీకు నచ్చినట్టుగా రాజ్యాంగం రాసుకోవచ్చు అనేసారా? మీకు నచ్చినట్టుగా తప్పుడు పనులు చేసుకోవచ్చు అనేసారా? గతంలో ఇలాంటి తప్పుడు పనులు చేసే అప్పలరాజు గారికి రాంగ్ ఫీడ్ ఇచ్చి ఇచ్చి ఇచ్చే వయసులకు దూరం చేశారు. నేడు మళ్ళీ అదే పని జరుగుతుంది. చాలా ఘోరమైన ప్రక్రియ జరుగుతుంది. నాయకులు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు చెప్పింది చేస్తే ప్రజలు కోమట్లు బయటకు మాట్లాడరు, ఇప్పుడేంటి మాట్లాడరు, ఎలక్షన్ టైంకి మాట్లాడతారు. వీళ్ళు తప్పు, మీకు రాంగ్ ఫీడ్ ఇస్తున్నారు. నేను ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరించి నాయకులకు చెప్తున్నాను, దయచేసి వీళ్ళెవరైతే ఉన్నారో, వీళ్ళెవరైతే వీళ్ళు రాంగ్ ఫీడ్ ఇస్తున్నారో, మీరు ఆ రాంగ్ ఫీడ్ని మాత్రం చాలా జాగ్రత్తగా మీరు గమనించి వీళ్ళందరినీ, వీళ్ళు ఇస్తున్న రాంగ్ ఫీడ్ని మీరు కన్సిడర్ చేయకండి. మీరు ప్రజాస్వామ్యంలో మీరు నాయకులుగా ఉన్నారు, వీళ్ళు చెప్పింది మీరు పక్కనట్టండి. దాని తర్వాత ఒక 30-40 సంతకాలతో ఒక ప్రశ్న వేస్తున్నాను నేను గవర్నరింగ్ బాడీకి. 30-40 సంతకాలతోటి మీరు ఒక అద్భుతాలు చేస్తున్నారు. ఇవాళ నాకు పోటీ చేయకంటే ఆపేసేయగలిగారు. కానీ మీ అందరికీ తెలుసా, కరోనాలో నేను మీటింగ్ పెట్టలేదని ఇంటింటికి తిరిగి 1000 సంతకాలు సేకరించాను. 1000 పైన సంతకాలు ఉన్నాయి. నేనే తప్పు పని చెయ్యాలంటే, నేను తప్పు పని చెయ్యాలంటే, రాజ్యాంగ విరుద్ధంగా వెళ్ళాలంటే మిమ్మల్ని అందరిని ఎప్పుడో తీసి పారేవచ్చు. ఎందుకంటే నా దిర్పై. కానీ మా తండ్రి కానీ నా గురువులు కానీ అటువంటి సంస్కారం ఇవ్వలేదు. నేను ఒక పాత్రికేయ వృత్తి నుంచి బయటకు వచ్చిన వాడిని కనుక విలువలతోటి బ్రతకాలని అనుకునేవాడిని. కనుక మీ అందరి వేళ తప్పుడు పనులకి చేస్తున్నారు. నా దగ్గర 1000 సంతకాలు ఉన్నాయి, నేను ఏ రోజు ఏ తప్పు పని చేయలేదు. మీరు కోరం లేకంటే అసలు కోరమే లేదు. ఆ సర్వసభ్య సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం, 30-40 మంది వస్తే సర్వసభ్య సమావేశం అయిపోయిందా? సరే, 1,00,000 రూపాయలు పోలీస్ స్టేషన్కి ఇచ్చారు సంఘం డబ్బులు. కనుక అటువంటి ప్రక్రియ జరిగి తప్పుడు పనులకి డబ్బులు, సంఘం డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెడుతున్నప్పుడు, ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్నప్పుడు మీ అందరూ కూడా అధికారుల దృష్టికి పట్టుకుని వెళ్ళి అక్కడ అవకతవకలు ఏటి ఉన్నాయో బయటికి తీయవలసిన అవసరం, ప్రజలకు న్యాయం చేయవలసిన అవసరం ప్రతి పాత్రికేయుడి మీద ఉంది అనేది మరొకసారి మీ అందరికి విన్నవించుకుంటున్నాను. ఇకపోతే ఎలక్షన్స్ నేనైతే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు పోలీస్ స్టేషన్ కోర్టుకు వెళ్ళడం, కోర్టుకు వెళ్ళడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం తప్పని మీరు అందరూ భావిస్తే మీరు వాళ్ళకి అడగండి. మీరు భావించకపోతే పోలీస్ స్టేషన్ కోర్టుకు వెళ్ళడం, మీరు 50 సంవత్సరాలు పెట్టారు కూడా కోర్టుకు వెళ్ళాడు, మీరు దాడి చేశారు కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అవి రెండు మీరు తప్పని భావిస్తే అసలు ఇదేమి వేయకండి, నాది అసలు వేయకండి కూడా. కానీ తప్పని భావించకపోతే దయచేసి మీ అందరూ వాళ్ళకు కూడా ప్రశ్నించండి, దానికి ఏం సమాధానాలు ఇస్తారో, ఎలాగాలు కవర్ చేసుకుంటారు అనేది ఒకసారి చూడండి. 2/3 మెజార్టీ ఉందో లేదో ఈ 1400 కుటుంబాల్లో 1000 కుటుంబాలు వాళ్ళకి నాకు సస్పెండ్ చేయమని చెప్తే స్వాగతించడమే కాదు, ఊరు వదిలేసి వెళ్ళిపోతాను నేను.